భగవద్గీతను ఎవరు అర్థం చేసుకోగలరో మీకు తెలుసా? ఒక చిన్న కథ చెప్తాను వినండి. శ్రీరంగ క్షేత్రంలో ఒక పేద బ్రాహ్మణుడు ఉన్నాడు. ఆయన ప్రతిరోజు ఆలయ ప్రాంగణంలో కూర్చుని Bhagavad Gita చదువుతున్నాడు. చదవడం రాదండి, అయినా కూడా చదువుతున్నాడు. ఆయన్ని చూసి చుట్టుపక్కల ఉన్నటువంటి వ్యక్తులందరూ ఎగతాళి చేస్తున్నారు, అయినా ఆయన చదువుతున్నాడు. ఆయన కళ్ళ నుంచి నీళ్లు వస్తున్నాయి. శ్రీ చైతన్య మహాప్రభు చూసి ఆ బ్రాహ్మణుడితో, స్వామి మీరు ఎందుకు ఏడుస్తున్నారని అడిగాడు. అప్పుడు ఆ బ్రాహ్మణుడు ఏమన్నాడంటే, స్వామి నాకు Bhagavad Gita చదవడం రాదు, అయినా కూడా ప్రయత్నిస్తున్నాను, ఎందుకంటే మా గురువు గారు ఆదేశించారు కాబట్టి. ఎప్పుడైతే నేను Bhagavad Gita అలా ఓపెన్ చేస్తానో వెంటనే నాకు కృష్ణుడు అర్జునుడికి రథసారథ్యం చేసినటువంటి దృశ్యం మాత్రమే కనిపిస్తుంది. స్వామి సర్వాంతర్యామి తన భక్తుడికి డ్రైవర్ పని చేస్తున్నాడు అంటే ఆయనకి భక్తుల పట్ల ఎంత ఆప్యాయత. అది తలుచుకోగానే నా కంటి నుంచి అశ్రువులు ఆటోమేటిక్గా వచ్చేస్తాయి. అప్పుడు శ్రీ చైతన్య మహాప్రభు ఏమన్నారంటే, స్వామి మీరు భగవద్గీతను చక్కగా అర్థం చేసుకున్నారు. Bhagavad Gita నుంచి మీకు ఏం అర్థమైందో అదే గీత యొక్క సారం. దాని అర్థం ఏమిటంటే, మీకు రెండు లక్షణాలు ఉన్నాయి, గురువు పట్ల విధేయత, కృష్ణుడి పట్ల అనురాగం. ఈ రెండు లక్షణాలుంటే మనం భగవద్గీతను చక్కగా అర్థం చేసుకోగలుగుతాం.